అందరికీ నమస్కారం అండి. ఆలోచిస్తున్న కొద్దీ సహజకి మతిపోతోంది. అసలు ఏ సమస్యలు తలెత్తకూడదనే కదా పెళ్లికి ముందు అన్ని రకాల చర్చలు చేసి ఎన్నో ఒప్పందాలు చేసుకుని వాటన్నింటికీ ఒడంబడి ఉండాలని తీర్మానించుకునే కదా కలిసి జీవన ప్రయాణం సాగిస్తున్నది. తీరా ఇప్పుడు చూస్తే జరుగుతున్నదేమిటి? అసలు వివాహానికి మూలం నమ్మకమే కదా. ఆ నమ్మకం పోయిన నాడు కలిసి ఉండడంలో అర్థం ఏముంటుంది? సహజ ఆలోచనలు పరిపరి విధాలా సాగుతున్నాయి. అమ్మలు, ఒక్కదానివే కూర్చుని ఏమిటి ఆలోచిస్తున్నావే? అప్పుడే గదిలోకొచ్చిన కామాక్షమ్మ అడిగింది. ఆమెను చూసి తడబడి, అబ్బే ఏమీ లేదు నాయనమ్మా, కళ్ళనీళ్లు ఆమెకు కనబడకుండా ముఖం తిప్పుకుంది సహజ. కామాక్షమ్మ మనవరాలి దగ్గరగా వచ్చి తల మీద చెయ్యి వేసి నిమిరింది. ఆప్యాయత నిండిన ఆ స్పర్శ సహజలోని ఆర్తిని మరింత అధికం చేసింది. నువ్వు చెప్పకపోతే నాకు తెలియదనుకోకు, నవ్వింది కామాక్షమ్మ. తెలుసా? ఏం తెలుసు నీకు? అదిరిపడి అన్న సహజ ముఖం పాలిపోయింది. అదేనే అమ్మలు, పొద్దున నువ్వు ప్రణవ్ దేనికో ఘర్షణ పడుతున్నారు కదా, ఆ సంగతి చెప్పింది కామాక్షమ్మ. అమ్మయ్యా, తేలిగ్గా నిట్టూర్చింది సహజ. అసలు విషయం నాయనమ్మకి తెలియదు. తెలిస్తే ఆవిడ ప్రశాంతత అంతా ఒక్క క్షణంలో మాయమైపోతుంది. ఆవిడ చూడకుండా కళ్ళనీళ్లు తుడుచుకుని, అవును నాయనమ్మా, ఏదో చిన్న విషయమేలే, నింపాది నటించింది సహజ. అవునే అమ్మలు, భార్యాభర్తల నడుమ ఇలాంటి చిలిపి తగాదాలు సర్వసాధారణమేలే. అలాంటి చిన్న చిన్న కలహాలుంటేనే కాపురానికి అందం. మీ తాతయ్య కూడా ఇంతే, ఉత్తి పుణ్యానికి నాతో తగవ పెట్టుకునేవారు. నేను ఉడుక్కుంటే మురిసిపోయేవారు. గతించిన జ్ఞాపకాలు తలుచుకుని తన్మయత్వం చెందింది కామాక్షమ్మ. అవునా నాయనమ్మ? కనురెప్పలు అల్లల్లాడించింది సహజ. మనసులో మాత్రం పిచ్చి నాయనమ్మ, అసలు విషయం తెలిస్తే నువ్వేమైపోతావో అనుకుంది వేదనగా. కామాక్షమ్మ కాలగర్భంలో కలిసిపోయిన తన అనుభవాలను, మనసులో సజీవంగా నిలిచిపోయిన అనుభూతులను నెమరు వేసుకుని ఆత్మానందాన్ని అనుభవించింది కాసేపు. కడుపులో నుంచి దుఃఖం తన్నుకొస్తున్నా దాన్ని బలవంతాన అదిమిపెట్టి తలాడించింది సహజ. అసలు ఎంత నమ్మింది ప్రణవ్ని, ఎన్నెన్ని ఆశలు కల్పించాడు తనకి, ఎన్ని వాగ్దానాలు చేశాడు. అవన్నీ నిజమేనని నమ్మి మోసపోయింది. ఆలోచిస్తున్న కొద్దీ బుర్ర పగిలిపోతోంది సహజకి. సహజ తల్లిదండ్రులు ఆమె చిన్నతనంలోనే ఒక ప్రమాదంలో కన్నుమూస్తే ఆమెను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది కామాక్షమ్మ. చెట్టంత కొడుకుపోయినా కష్టాన్ని సైతం దిగమింగుకుని మనవరాలిని ప్రజ్ఞురాలిని చేయడమే తన ముందున్న ఏకైక లక్ష్యమని భావించింది ఆవిడ. సహజని ఉన్నత విద్య, పారంగతురాలిని చేయడంతో పాటు ఉత్తమమైన సంస్కారం, మంచి విలువలు మూర్తిభవించిన వ్యక్తిగాను మలచింది. తన వ్యవహార దక్షతతో ఆమెకు ధైర్య సాహసాలు అలవడేలా చేసింది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే స్థిత ప్రజ్ఞతను ఆమెకు అందించింది. తానింత ఎత్తుకు ఎదగడం వెనక ఎన్నో ఏళ్ల నాయనమ్మ కృషి దాగుందని ఎరిగిన సహజకు ఆవిడంటే అపారమైన గౌరవం. సహజ ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకే తన సహోద్యోగి అయిన ప్రణవ్తో ప్రేమలో పడింది. చూడు ప్రణవ్, మా నాయనమ్మంటే నాకు చాలా ఇష్టం. ఆమె చేసిన త్యాగానికి విలువ కట్టలేము. గర్భశోకాన్ని కూడా దిగమింగుకుని ఆవిడ నా కోసం బతికిన తీరు అపూర్వం. మన పెళ్లి తర్వాత కూడా ఆవిడ బాధ్యత నాదే. దీనికి నువ్వు ఒప్పుకోవడమే కాదు, మీ వాళ్ళని కూడా ఒప్పించాలి. తర్వాత గొడవలు తలెత్తడం నాకిష్టం లేదు. అందుకనే ముందే చెప్తున్నాను. సూటిగా తన మదిలోని భావాలను అతడి ముందు పరిచింది సహజ. ఆరాధనగా చూశాడు ప్రణవ్. అమ్మాయిలు నీలా స్వతంత్రంగా ఉంటేనే నాకిష్టం సహజ. ఆకాశంలో సగంగా ఎదుగుతున్న అతివలకి స్వయం నిర్ణయాలు తీసుకునే శక్తి కూడా ఉండాలి. అప్పుడే కుటుంబం, ఈ సమాజం బాగుంటాయి. నేను నీ నిర్ణయాన్ని ఆమోదిస్తున్నాను, గౌరవిస్తాను కూడా. మనస్ఫూర్తిగా పెరిగిన ప్రణవ్ని చూసి ఆనందంతో పులకించిపోయింది సహజ. కానీ తానొకటి తలిస్తే దైవమొకటి తలచిందన్నట్లుగా పెళ్లికి ముందు ప్రణవ్ చేసిన ప్రమాణాలు, ఇచ్చిన హామీలు అన్నీ సునామీ వచ్చినప్పుడు కూలిపోయిన కట్టడాల్లా తుడిచిపెట్టుకుపోయాయి. సహజ దురదృష్టమో ఏమో గాని సహజ పెళ్లైన 6 నెలలకి కామాక్షమ్మ విపరీతంగా జబ్బు పడింది. అలాంటి సందర్భంలో ఆవిడ్ని కంటిపాపలా సాకాల్సిన బాధ్యత సహజ భుజ స్కంధాల మీద పడింది. అది ప్రణవ్ తల్లిదండ్రులకి కంటగింపుగా మారింది. జీతం నష్టం మీద సహజ సెలవు పెట్టడం వాళ్ళకి నచ్చలేదు. పెళ్లికి ముందు మాటైతే ఇచ్చాడు, కానీ కామాక్షమ్మ బాధ్యత తాము తీసుకోవాల్సి రావడం ప్రణవ్కి నచ్చడం లేదు. పెళ్లైన తమకి ఏకాంతం లోపించడానికి కారణం కామాక్షమ్మేనని మనసులో ఒక ముద్ర పడిపోయింది. ఫలితం ఇంట్లో తీరని అశాంతి, అనుక్షణం సూటిపోటి మాటలతో సహజని వేధించడం మొదలుపెట్టాడు. చూడు ప్రణవ్, మనం పెళ్లికి ముందే అన్ని విషయాలు మాట్లాడుకుని ఓ అవగాహనకు వచ్చాము. నేను మా నాయనమ్మ బాధ్యతని కొత్తగా నీపై మోపలేదు. ఇప్పుడు ఆవిడ్ని బరువుగా భావించి వదిలేయమంటే ఎలా? ఇది ఆడి తప్పడమవుతుంది. ప్రణవ్కి నచ్చజెప్పడానికి ప్రయత్నించింది సహజ. అప్పుడున్న పరిస్థితుల్లో ఏవేవో అనుకున్నాం, అవన్నీ నెరవేరుతాయని భావించడం తప్పు. నువ్వే ఆలోచించు. మనం ఏ రోజైనా కొత్త దంపతుల్లా సంతోషంగా గడుపుతున్నామా? పెళ్ళై ఏడాది కావస్తోంది. ఎక్కడికన్నా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేశామా? పెళ్ళైన దగ్గర నుంచి ఆవిడ అనారోగ్యంతోనే నీకు సరిపోతుంది నిష్ఠూరంగా అన్నాడు ప్రణవ్. నివ్వెరపోయింది సహజ. అంటే అప్పుడు నువ్వు చెప్పిన మాటలన్నీ అబద్ధాలేనా? ఎలాగోలా నన్ను పెళ్లి చేసుకోవడం కోసం నన్ను మభ్యపెట్టావన్నమాట. ఇలా మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదు?
సహజలో ఆవేశం కట్టలు తెంచుకుంది. దీనికి నువ్వు ఏ పేరన్నా పెట్టుకో, నేను అమ్మమ్మ గారిని పట్టించుకోవద్దని చెప్పడం లేదు. ఇప్పుడు సిటీలో చాలా మంచి ఓల్డేజ్ హోమ్స్ వచ్చాయి. మనకి డబ్బుకి లోటు లేదు కాబట్టి ఒక మంచి ఆశ్రమంలో చేర్పిద్దాం. తన వయసు వాళ్ళు నలుగురితో గడిపితే ఆవిడకు కూడా హాయిగా ఉంటుంది. తన వాదన మీద బలంగా నిలబడ్డాడు ప్రణవ్. సహజకి అర్థమయ్యింది ఈ విషయంలో అతడు ఒక నిర్ణయానికి వచ్చేశాడని. ఇప్పుడు ఏం చెప్పినా అతడు వినిపించుకోడని కూడా బోధపడింది. కానీ తను ఏం చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందో మాత్రం తెలియడం లేదు. అతడు చెప్పినట్లుగా విని నాయనమ్మని వృద్ధాశ్రమంలో చేరిస్తే ఆత్మవంచన చేసుకున్నట్లే, అంతరాత్మని చంపుకున్నట్లే. అతడి మాటని తోసిరాజని ఆవిడ్ని ఇంట్లోనే ఉంచుకుంటే తన కాపురం ముక్కలవుతుంది. ప్రేమించే పెళ్లాడిన తమ బంధం బీటలు వారుతోంది. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి? పగలు రాత్రి ఒక్కటే ఆలోచన. ఈ రభస అంతా నాయనమ్మ చెవిన పడితే ఆమె బాధపడుతుందేమోనన్న భయం ఒక పక్క వెంటాడుతోంది. మనవరాలు భర్తతో ఏదో ఘర్షణ పడుతోందని కామాక్షమ్మకి అర్థమైనా అది ఎందుకో రూఢీగా తెలియలేదు. అందుకే పెద్దదానిగా తన వంతు చెప్పాల్సిన నాలుగు మాటలు చెప్పేసింది. ఆ క్షణానికి గండం గడిచినా ముందు ముందు ఏ పరిణామాలు ఎదుర్కోవాలోనని సహజకు ఒక్కటే దిగులుగా ఉంది. సహజ, రేపు ఆఫీస్కి సెలవు పెట్టు, మా చిన్నాన్న కూతురు దీప్తి మన ఇంటికి వస్తోంది మొక్తసరిగా చెప్పాడు ప్రణవ్ ఆ రోజు ఆఫీస్కి బయలుదేరే ముందు. అలాగే ముభావంగా చెప్పింది. కామాక్షమ్మని వృద్ధాశ్రమంలో చేర్చే విషయంలో భార్యాభర్తల నడుమ తలెత్తిన ఘర్షణ దాని ప్రభావం చూపెడుతూనే ఉంది. ప్రణవ్ పట్ల తన అంచనాలు తలకిందులయ్యాయని ఒక్కటే తల్లడిల్లుతోంది. ప్రణవ్ కోరిన విధంగా ఆ మరునాడు ఆఫీస్కి సెలవు పెట్టింది. మరునాడు పొద్దున్నే దీప్తి వచ్చింది. తన ముగ్గురు సంతానాన్ని తీసుకుని తనకి ప్రణవ్కి మధ్యన ఉన్న విభేదాలను మనసులో పెట్టుకోకుండా ఆమెను సాదరంగా స్వాగతించింది సహజ. దీప్తికి మొదట ఆడపిల్ల, తర్వాత కవలలు, ఇద్దరు మగపిల్లలు. పిల్లల కోడిలా చకచకా తిరుగుతూ వాళ్లకు కావలసినవి అమరుస్తూ ఎంతో సహనంతో మసులుకుంటున్న దీప్తిని చూసి కామాక్షమ్మ ముచ్చటపడింది. దీప్తి కూడా మా అమ్మగారు అంటూ ఆవిడతో సన్నిహితంగా మసలుకుంటోంది. ఆ రోజు దీప్తికి ఏ వంటలు ఇష్టమో అడిగి కనుక్కుని మరీ వండి పెట్టింది సహజ. Thank you వదినా, మా అన్నయ్య లవ్ మ్యారేజ్ చేసుకుంటున్నాడు, ఎటువంటి అమ్మాయి వస్తుందోనని అనుకున్నాం, కానీ నువ్వు చాలా మంచిదానివి, మాలో కలిసిపోయావు చనువుగా సహజ వెనక వెనకే తిరుగుతూ అంది దీప్తి. సమాధానంగా చిరునవ్వు నవ్వి ఊరుకుంది సహజ. ప్రణవ్ మాత్రం ముఖం ముడుచుకున్నాడు. దీప్తిని చూస్తే అతడికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ఎందుకంటే కాలేజీ రోజుల్లో దీప్తి ఎలా ఉండేదో అతడికి తెలుసు. ఎప్పుడూ బిందాస్గా ఉంటూ బాధ్యతలు పట్టకుండా ఇటు పుల్ల తీసి అటు పెట్టకుండా చాలా జాలీగా గడిపేసేది. అలా ఏమీ పట్టనట్లుగా అల్లరిగా ఉండే అమ్మాయిలు పెళ్ళైన తర్వాత చక్కటి గృహిణులుగా మారిపోయి ఇల్లు చక్కదిద్దుకుంటారని అతడికి తెలుసు.
అతడు విస్మయం చెందుతున్నది అందుకు కాదు. దీప్తికి పసిపిల్లలన్నా ముసలివాళ్లన్నా పరమ చిరాకు. పసిపిల్లల దగ్గర మలమూత్రాల వాసన, కక్కు కంపులు వస్తాయని వాళ్ళని దగ్గర కూడా తీసుకునేది కాదు. సొంత అక్క అన్నల పిల్లల్ని కూడా ఆమడ దూరంలో పెట్టేది. ఇక ముసలి వాళ్ల సంగతి అడగనే అక్కర్లేదు. ముసలి కంపు కొడుతుందని వాళ్లకి ఎరుపంచలా పోయేది కాదు. వాళ్ల సనుగుడు చాదస్తం, అక్కడ నొప్పి ఇక్కడ నొప్పి అంటూ వాళ్ళు మూలిగే వైనం ఆమెకు సుతారము నచ్చేది కాదు. ఎప్పుడైనా కుటుంబ సభ్యులు అత్యవసరమైన పని మీద బయటికి వెళుతూ ఇంట్లోనే ఉండే దీప్తి నాయనమ్మకి ఆమెని సహాయంగా పెట్టేవారు. అప్పుడు చూడాలి ఆమె చిందులు. తాను ఆ ముసలి మేళానికి కాపలా కాయలేనని, ఆవిడకి కావలసినవి ఆరారా అమర్చలేనని, ఏ పని చేసుకొనియకుండా ఆమె పెట్టే నస తట్టుకోలేనని ఇలా నానా గలవా చేసేది. నిజానికి ముసలామెకి కావలసినవన్నీ సమకూర్చేందుకు ఒక మనిషి ఉండేది. ఊరికే ఆవిడ పిలిస్తే పలికేందుకు తనవారంటూ ఒకరుండాలని పెద్దలు భావించి దీప్తిని ఉంచితే అది ఆమెకు నచ్చేది కాదు. బయటికెళ్లిన వాళ్ళు ఇంటికొచ్చేలోపు ఆ ముసలామెకి నరకం అంటే ఏమిటో చూపించేది, చవి చూపించేది. ఒసేయ్ పిల్లకానా, నీ వయసు చూసుకుని మిడిసి పడుతూ పిల్లల్ని ముసలాళ్ళని అసహించుకుంటావే. నువ్వు కూడా పుట్టినప్పుడు ఇంతే ఉన్నావే. ఇలాగే తెలియకుండా అశుద్ధంలో పారాడేదానివి. మీ అమ్మ అవన్నీ చేయకుండా ఉంటే నువ్వు పెద్దయ్యేదానివా? ఎల్లకాలము ఇలాగే యవ్వనంగా ఉండిపోతాననుకుంటున్నావా? నీకు ముసలితనం వస్తుంది, అప్పుడు తెలుస్తుంది నీకు. దీప్తి ఆగడాలు సహించలేని పెద్దామె నిస్సహాయతతో శాపనార్థాలు పెట్టేది. పోవే ముసలి, అంత దాకా వస్తే నేను బతకనే బతకను. అయినా నేనేమన్నా నీలా ముక్కుతూ ములుగుతూ ఉంటాననుకున్నావా? ఎప్పటికీ యంగ్ అండ్ ఎనర్జెటిక్ గానే ఉంటా ఎద్దేవా చేసేది దీప్తి తనకి సుద్దులు చెప్పిందన్న అక్కసుతో. ఈ రాక్షసిని నాకు సాయంగా ఉంచకండి బాబు అని ఆ పెద్దామె మొరపెట్టుకుని విలపించేంతగా ఆమెను వేధించేది దీప్తి. ఆమె విపరీత ప్రవర్తన చూసి ఇంట్లోని వాళ్ళు బెంగ పెట్టుకునేవారు. అలాంటప్పుడు ఆ పెద్దామె వాళ్ళని ఊరడించేది. కట్టెవంపు పొయ్యి తీరుస్తుంది, ఎవరికి ఎవరో ఆ భగవంతుడు నిర్ణయించే ఉంటాడు, మీరు అనవసరంగా బాధపడకండి. ఇంత హంగామా చేసే దీప్తి కూడా పెళ్ళనగానే సిగ్గు మొగ్గలా మారిపోయింది. డిగ్రీ పూర్తవగానే తల్లిదండ్రులు చూపించిన అబ్బాయి చేత మెడలో 3 ముళ్ళు వేయించుకుంది. పెళ్ళంటే చేసుకుంది కానీ ఆమె అత్తవారి నుంచి ఏ ఫిర్యాదులు వినాల్సి వస్తుందోనని ఉద్విగ్నతతో ప్రాణాలు పిడికిట్లో పెట్టుకుని ఎదురు చూశారు ఆమె తల్లిదండ్రులు. పెళ్లైన తొలి ఏడాదిలోనే ఒక బిడ్డ తల్లైన దీప్తి దీప్తిని చూసి అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. ఆ పిల్లే లోకంగా బతికే దీప్తిని చూసి పర్వాలేదు, బండి ఒక గాడిలో పడింది అని సంతోషంగా నిట్టూర్చారు. వెనువెంటనే కవలలు పుట్టడంతో దీప్తి పుట్టింట్లోనే కొన్నాళ్లుండిపోయింది. ఆ సమయంలోనే సహజ ప్రణవుల వివాహం జరగడంతో ఆమె ఆ పెళ్లికి రాలేకపోయింది. ఆ తర్వాత మంచి రోజు చూసి ఆమెను అత్తవారింట దిగబెట్టారు. ఏడాదిలోగా పురిటి మంచం చూడాలని పుట్టింటి వారు కబురు పెడితే ఇదిగో మళ్ళీ ఇలా వచ్చింది. స్వభావం గురించి విని కొంత, చూసి కొంత దీప్తిని గురించి తెలుసుకున్న ప్రణవ్ ఆమెలో వచ్చిన మార్పు గమనించి విస్తుపోతున్నాడు. కామాక్షమ్మకి చేరువగా కూర్చుని ఆమెతో ఆదరంగా మాట్లాడుతున్న దీప్తిని ఎనిమిదో వింతను చూసినట్లుగా చూస్తున్నాడు ప్రణవ్. మధ్యాహ్నం భోజనాలైనాక కామాక్షమ్మ పడుకోవడానికని తన గదిలోకి వెళ్ళిపోయాక అప్పుడు అడిగేశాడు తన ధర్మ సందేహాన్ని. నీకే కాదురా అన్నాయ్, ఈ సందేహం మన వాళ్లలో చాలా మందికి వచ్చింది. అంతెందుకు, నాయనమ్మే నన్ను నమ్మలేక అనుమానంగా చూస్తోంది. గతంలో ఆవిడ నా వలన అనుభవించిన టార్చరే అందుకు కారణమనుకో నవ్వింది దీప్తి. అందుకే కదా ఇప్పుడు ఈ సందేహం కలిగింది. నీలో ఈ మార్పుకి కారణమేంటో త్వరగా చెప్పి పుణ్యం కట్టుకోవే బాబు ప్రాధేయంగా అడిగాడు ప్రణవ్. చెబుతాన్రా, తొందరెందుకు, నీకు తెలుసు కదా మాది ఉమ్మడి కుటుంబం అని. మా మామగారు చిన్న మామగారు కూడా రిటైర్ అయ్యారు. మా చిన్నత్తయ్య బిఎస్ఎన్ఎల్లో పెద్ద ఉద్యోగి. మా అత్తగారు పెద్ద చదువే చదువుకున్నా గృహిణిగా ఉండడమే ఇష్టమని ఇంట్లోనే ఉండిపోయారు. ఇంట్లో జనాభా అంతా కలిపి దాదాపు 20 మందిలాగా ఉంటాం. మా మామగారి తల్లే కాదు, ఆవిడ తల్లి అంటే మా మామగారి అమ్మమ్మ కూడా ఇంకా బ్రతికే ఉన్నారు. ఇంట్లో అందరూ ముసలాళ్ళని చూసి మొదట్లో చికాకు పడిన మాట వాస్తవమే. పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్లుగా భావించేదాన్ని. అంత ముందున్న ఇంట్లో ఉండాల్సి వచ్చినందుకు ఉక్కిరి బిక్కిరిగా ఊపిరాడనట్లుగా అనిపించేది. నా సంగతి తెలిసి కూడా అమ్మా నాన్నలు నాకీ సంబంధం ఎందుకు తెచ్చారా అని ఒకటే బాధపడిపోయేదాన్ని. ఇంట్లో నలుగురు పసిపిల్లలు, ఇద్దరు ముసలాళ్ళు, నాకెంత మాత్రం నచ్చని వాళ్ళు ఉన్న ఇంట్లో శాశ్వతంగా నేనుండాలా అని ఒక్కటే భయం పట్టుకుంది. నన్ను ఆ సంతలో తెచ్చిపడేసిన అమ్మా నాన్నలంటే విపరీతమైన కోపం ముంచుకొచ్చేది. ఇంట్లోని వాళ్ళు ఆఫీసులకి, కాలేజీలకి, స్కూళ్ళకి వెళ్ళిపోయాక నాకేమీ తోచేది కాదు. ప్రీ స్కూల్లో కూడా చేర్చేందుకు వీల్లేని వయసున్న పిల్లలు, ఇద్దరు ముసలివాళ్లు, వీళ్ల బాధ్యత మా అత్తగారిపైనే ఉండేది. తాను చేస్తున్న పని పట్ల ఆవిడకి భక్తి ఉండేది. విసుగు విరామం ఉండేది కాదు. అసహనం అసలే ఉండేది కాదు. ఆవిడ్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించేది. ఇంటి పనులు ఎన్ని చేసినా సరే నేను పిల్లలు పెద్దల జోలికి పోకపోవడం చూసి ఓ రోజు నన్ను అడిగేశారావిడ, ఏం చెప్పాలో తెలియలేదు. ఏదైతే అయ్యింద అదయ్యింది అని వారి పట్ల నా అభిప్రాయం చెప్పేశాను. నీ ఆలోచన విధానంలో ఎక్కడో లోపముంది దీప్తి. పిల్లల పట్ల చిరాకంటావా? అది కలకాలము ఉండదు. ఎందుకంటే రేపు నీ కడుపున కూడా పిల్లో పిల్లాడో పుడితే ఆ అసహ్యాలన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కానీ వయసు మళ్ళిన వారి పట్ల నీ వైఖరే ఆమోదయోగ్యం కాదు. జవసత్వాలుడిగి ఒకరిపైన ఆధారపడిన వారిని చులకనగా చూడడం తగదు. అలా ఇంకొకరిపైన ఆధారపడడానికి వారెంత బాధపడతారో నువ్వు ఊహించలేవు. రేపు ఏం జరుగుతుందో ఎవ్వరూ చెప్పలేము. ముసలితనాన్ని జయించి బతికే శక్తి మానవుడికి లేదు. నిత్యం యవ్వనంగా ఉండడం ఏ మనిషికి సాధ్యం కాదు. ఈరోజు నేను ఈ పెద్దలని ఆదరణగా చూడడం వెనక నా స్వార్థం కూడా ఉంది. కనీసం నన్ను చూసైనా నా కోడళ్లకి ఆ గుణం అబ్బుతుందేమోనన్న చిన్ని ఆశ. పెద్దవాళ్ల అడుగుజాడలు పిల్లలకి కర్తవ్యాన్ని బోధిస్తాయి. నీ మేలు కోరే పెద్దదానిగా నీకు మంచి మాట చెప్తున్నా. పెద్దవాళ్లకి సేవలు చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ వారి ఉనికిని అసహించుకోకు. నువ్వు మంచి వ్యక్తిగా ఎదగడానికి అది ఆటంకమవుతుంది. చెప్పడం ముగించింది దీప్తి. ప్రణవ్ ముఖం పాలిపోయింది. సహజ మౌనంగా వింటుంది ఆమె చెప్పినది. ఎంతో సుదీర్ఘంగా మా అత్తగారు చెప్పిన జీవిత సత్యం నా కళ్ళు తెరిపించింది. ఆమె అడుగుజాడలు నాకు అనుసరణీయమైనాయి. పిల్లలు పెద్దల పట్ల నా దృక్పథంలో మార్పు వచ్చింది. దీప్తి మాటలు ప్రణవ్ మెదడులో మూసుకుపోయిన ఆలోచన ద్వారాలను తెరుస్తున్నాయి. తనకన్నా చిన్నపిల్ల అయిన ఆమె మానసికంగా అంతటి పరిణితిని సాధించడం అతడికి వింతగొలిపింది. సంతోషం దీప్తి, పెద్దల పట్ల నీ వైఖరి మారడం చాలా బాగుంది. మీ అత్తగారి అడుగుజాడల్లో నడవాలన్న నీ సంకల్పం చాలా గొప్పది. నీలా అందరూ ఆలోచించగలిగితే భవిష్యత్తులో వృద్ధాశ్రమాల అవసరమే ఉండదు. కీపిటప్ మనస్ఫూర్తిగా ఆమెను అభినందించింది సహజ. ఎందుకో ఆ మాటలు వాడి ములుకులై తన మదిని నాటినట్లుగా అనుభూతి చెందాడు ప్రణవ్. మరునాటి ఉదయమే దీప్తి వెళ్ళిపోయింది. ప్రణవ్ దీప్తి మాటలు విని మారతాడా లేదా అన్న ఆలోచనే కలగలేదు సహజకి. తన అత్తగారి అడుగుజాడల్లో నడుస్తూ తన ప్రవర్తన మార్చుకున్న దీప్తి అనుభవం ఆమెకు సందేశాన్నిచ్చింది. కామాక్షమ్మ విషయంలో ఏం చెయ్యాలోనని మల్ల గుల్లాలు పడుతున్న సహజకి తానేం చెయ్యాలోనన్న స్పష్టత ఏర్పడింది. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే నాయనమ్మని మాత్రం విడిచిపెట్టేది లేదు. ఆమె కోసం తాను ఏ పోరాటానికైనా సిద్ధం అనుకుంది నిబ్బరంగా. ఏ క్షణానైనా ప్రణవ్ తన దగ్గరకొచ్చి మనం అమ్మమ్మ గారిని ఏ వృద్ధాశ్రమానికి పంపొద్దు, ఇక్కడే ఉంచేసుకుందాంలే అని అంటాడేమోనన్న ఆశ మాత్రం ఆమెను వీడలేదు. మనిషి ఆశాజీవి కదా. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.